హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో గులాబ్ జామ్ గురించి తెలుసుకుందామండి. నేను చెప్పిన విధంగా ఫాలో అయితే కనుక నాకు బాగా వచ్చింది, మీకు కూడా అలాగే వస్తుంది గ్యారంటీగా. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అయితే స్టార్ట్ చేసేద్దామండి.
ఫస్ట్ ముందుగా పాకం పట్టుకోవాలండి, పంచదార పాకం. ఈ పంచదార పాకం నేనైతే నాకు ముప్పావు లీటర్ వాటర్ వేసానండి నేను. అందులో అర కేజీ పంచదార వేసాను.
బాగా మరిగిన తర్వాత దింపేటప్పుడు మాత్రమే నిమ్మకాయ పిండాలండి. దింపే దింపేటప్పుడు ఈ నిమ్మకాయ పిండడం వల్ల యూజ్ ఏంటంటే క్రిస్టల్స్ కింద కట్ అయ్యేదన్నమాట. పంచదార పాకం క్రిస్టల్స్ కింద కట్టకుండా బాగా ఉంటుంది. ఈ టిప్ పాటించండి, బాగా వస్తుంది. పంచదార మరీ ముదర పాకం పట్టేసుకోకూడదు, లైట్గా కొంచెం పాకం మాదిరిగా పడితే సరిపోతుందండి. తీగ పాకం వచ్చే వరకు అయితే పట్టకూడదు. ఇలా చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను నేను. విశాఖ డైరీ పాలు కూడా తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసేసి ప్లేట్లో వేసుకొని, నాకైతే ఈ మిల్క్ అయితే హాఫ్ పట్టింది అంతే, మొత్తం ప్యాకెట్ మొత్తం పట్టలేదు, హాఫ్ అయితే సరిపోతుంది. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అలాగే ఇది కూడా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంతే, ఇందులో ఇంకేమీ వేయనవసరం లేదు కానీ సాల్ట్ కానీ వేరే ఏమి ఏ పదార్థాలు యాడ్ చేయని అవసరం లేదు. చక్కగా మెత్తగా, అసలు పొడు చాలా మెత్తగా ఉంటుంది ఈ గులాబ్ జామ్ పిండి అనేది. మీరు పాలు వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ జాగ్రత్తగా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా పోసేసుకోకూడదు, చూసుకుంటూ మెల్లగా వేసుకోవాలి. జారుడుగా అయిపోయినా కానీ మనకి గులాబ్ జామ్ చుట్టుకోవడానికి చిన్న రౌండ్ బాల్స్ అయితే సరిగ్గా రావన్నమాట. అలాగని మరీ టైట్గా చేసుకున్నా బాగోదు, గట్టిగా వచ్చేస్తే అవి పాకంలో కూడా పీల్చుకోవు. కాబట్టి సమానంగా కలుపుకోవాలండి. మనం చపాతీ ముద్ద చుట్టుకుంటాం కదా, అలాగా ఆ టైప్లో కలుపుకోవాలి. చూడండి, మెత్తగా ఈ రకంగా నేను చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పిండి ముద్ద చేసిన తర్వాత వెంటనే స్టార్ట్ చేసేయాలండి బాల్స్ చేయడం అనేది. లేకపోతే ఇది ఏమవుతుందంటే ఆరిపోతూ ఉంటుంది. అలా ఆరిపోతే పగుళ్ళు వచ్చేస్తాయి. అలా ఆరకుండా చక్కగా చేసేసుకోవాలి వెంటనే. అలా ముద్ద కలిపిన వెంటనే స్టార్ట్ చేసేసుకోవాలి. నేనైతే ఈ సైజ్ చేసుకున్నాను బాల్స్, చిన్నగా చేసుకున్నాను అనమాట. అంటే మా పిల్లలకి చిన్నగా అంటే బాగా ఇష్టం.
కాబట్టి నేను ఈ సైజులో చేసుకున్నానండి. మీరు మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. ఎవరైనా వీలైతే మీకు హెల్ప్ ఎవరైనా ఉంటే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. నాకైతే మా అత్తయ్య గారు, మా అమ్మగారు, మా చెల్లి, మా పిల్లలు కూడా చేసేసారండి ఇవి. అందు గురించి నాకు చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. నాకు ఈ పిండికి నేను ఈ సైజ్ చేసుకున్నాను కదా, నాకు ఒక ఎయిటీ వరకు వచ్చినాయండి గులాబ్ జామ్స్. ఈ సైజ్ చేసుకుంటే మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. చూడండి, ఇవి పిండి మాత్రం చాలా గట్టిగా నలపాలి ఫస్ట్. మనం చూడండి చేతులతో వీళ్ళు చేసేటప్పుడు ఎలా చేస్తున్నారో ఒకసారి గమనించండి. బాగా గట్టిగా రబ్ చేయాలి, లేదంటే మనం వేపేటప్పుడు విడిపోతుంది అనమాట. అంటే పగుళ్ళ కింద వచ్చేస్తుంది, బాల్స్ అందంగా రౌండ్గా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఈ రకంగా తీసుకొని గట్టిగా ప్రెస్ చేయాలి. బలంగా ఉపయోగించుకొని ఫస్ట్ ప్రెస్ చేసిన తర్వాత రౌండ్ చుట్టుకోవాలి, లేదంటే కనుక సరిగ్గా రావు. అలా చేసిన బాల్స్ బాగా వస్తాయి, మనం సరిగ్గా చేయకపోతే కనుక పగుళ్ళు వచ్చేస్తాయి. నాకు మా పిల్లలు చేసినవి అలాగే పగుళ్ళు వచ్చేసినాయి వేపుతున్నప్పుడు చూదురు కానీ. ఇలా చేసుకోవాలండి ఈ సైజు. మనం బాల్స్ ఎంత బాగా చుట్టుకుంటే మనకి గులాబ్ జామ్స్ కూడా అంత సాఫ్ట్గా అందంగా కనిపిస్తాయి, బాగా వస్తాయి. నాకైతే బాల్స్ రెడీ అయిపోయినాయండి. ఇలా ఆయిల్ పెట్టుకున్న తర్వాత హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో వేపేసుకోకూడదు, మళ్ళీ లోపల ఉడకదనమాట. ఇలా మరిగిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఒకటొకటి వేసేసుకోవాలండి అందులోని. నేనైతే చిన్న మూకుడు పెట్టుకున్నాను, అంటే ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఇవి ములగాలన్నమాట. అందుకోసం నేను చిన్నగా మూకుడు పెట్టుకుంటే మనం తక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. అదే పెద్దది పెట్టుకుంటే ఎక్కువ ఆయిల్ పడుతుందన్నమాట. కంపల్సరీ ఎటువంటి మూకుడు పెట్టుకున్నా ఆయిల్ అయితే ఎక్కువ వేసుకొని ఈ బాల్స్ అన్నీ ములిగేలా ఉండాలి. నాకైతే రెండు ఆయిల్కి సరిపోయింది. ఒక వాయికి వచ్చి ఫార్టీ వరకు వచ్చేసినాయి చిన్నవి మూలాను. పిల్లలు చిన్నవిగా బాగా ఇష్టపడతారు కదండి, మా వాళ్ళు అయితే చాలా ఇష్టపడతారు ఈ గులాబ్ జాములు అంటే చాలా ఇష్టం. ఎయిటీ వచ్చినా కానీ మాకు రెండు రోజులు అయిపోతాయి, చాలా ఇష్టంగా తింటారు మా వాళ్ళు. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మేము ఏం చేస్తామంటే ఇలా సాయంత్రం మట్లు చేసేసుకొని నైట్ అయ్యేటప్పటికి ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి భోజనాలు అవి అయిపోయిన తర్వాత మా ఆయన గారు పిల్లల కోసం అని చెప్పి ఐస్ క్రీమ్ కూడా తీసుకొస్తారు. ఐస్ క్రీమ్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మేమైతే నలుగురం కూర్చొని చక్కగా తినేస్తాం ఒకేసారి.
చూడండి, ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ పంచదార పాకం రెడీ పెట్టుకున్నాం కదండి, అది హీట్లోనే ఉంటుంది. ఇవి ఇలా ఈ కలర్ వచ్చే వరకు చక్కగా ఇలా వేపుకోవాలి. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. లైక్ మనం వేపుకున్న కలర్ని బట్టే మనకి గులాబ్ జామ్స్ కూడా కలర్ బాగా కనిపిస్తాయి. ఈ రకంగా వేపుకున్న తర్వాత ఇందులో డైరెక్ట్ ఇలా వేసేసుకోవచ్చండి. మనం పాకం పట్టుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ పాకంలో వేసేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా తీసుకొని పాకంలో వేసేసుకుంటే ఆ పాకం ఆల్రెడీ హీట్లో ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఇవి కూడా వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇవి వేడిగానే ఉంటే పాకం కూడా వేడిగానే ఉంటుంది కాబట్టి వెంటనే పీల్చుకుంటుంది పాకాన్ని. చూడండి, అక్కడక్కడ పగుళ్ళు వచ్చినాయి కదా, అవి మా పిల్లలు చేసినాయి అనమాట. సరిగ్గా ప్రెస్ చేయకపోతే కనుక అలా పగుళ్ళు వచ్చేస్తాయి. ముందు ఒక్కొక్క ఆయ అయిపోయిన తర్వాత అలా ప్లేట్ మూత పెట్టేసుకోవాలి. ఈలోపు నెక్స్ట్ ఇంకో వాయిలో అయిపోయింది అండి నాకైతేనే. ఇలా వేసేసుకొని ఇవి కూడా మొత్తం వేసేసుకొని సేమ్ అవే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా అందులో వేసేసుకుంటే మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేటప్పటికి పీల్చేసుకుంటాయి మొత్తం. చూడండి, ఇలా మూకుడు పట్టేంత వరకు ఇలా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకున్నా వేగడానికి ఇబ్బందిగా ఉంటుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇలా వేసిన తర్వాత చూడండి, నేను గరిటెతో ఇలా అంటున్నాను కదా, అలా చేయాలి కంపల్సరీ. లేదంటే ఒకవైపే వేగుతుంది, రెండో వైపు వేగదు. తెల్ల తెల్లగా ఒకవైపు ఏమో బాగా అయినట్టు, ఒకవైపు ఏమో అవ్వలేనట్టు అలా ఉంటుందన్నమాట. ఇలా గరిటెతో కలుపుతూ ఉండడం వల్ల మొత్తం మనకి రౌండ్గా అన్ని చోట్ల ఒకే రకంగా వేగుతున్నాయి. చూడండి, అక్కడక్కడ పగుల్స్ వచ్చినాయి, అవి మాత్రం మా పిల్లలు చేసేసారండి. మనం సరిగ్గా చేయకపోతే మాత్రం పగుళ్ళు వచ్చేస్తాయి. చూడండి, ఆల్రెడీ ముందు వేసినవి ఉబ్బిని చూడండి, వీటికి వాటికి తేడా మీకు ఇప్పుడే తెలుస్తుంది. ఇదిగో అవి వేగేలోపు మనం ముందేసినవి చూడండి, అవి సైజ్ ఇంకా పెద్దవి అనమాట. అలాగే ఇప్పుడు వేసినవి కూడా మొత్తం అన్నీ వేసేసిన తర్వాత జస్ట్ ఒకసారి లైట్గా కలుపుకోవాలి. లైట్గా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేటప్పటికి బాగా పీల్చుకుంటాయి, సరిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. వేడి మీద తింటే తింటే బాగోదండి, తిక్కగా ఉన్నట్టు ఉంటుంది. అవి బాగా పూర్తిగా చల్లారిపోతేనే బాగుంటుంది. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేటప్పటికైతే మొత్తం పీల్ చేసుకొని మీకు ఉబ్బిపోయి ఉంటాయి. చూడండి, ఈ రకంగా రెడీ అయిపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ చేయడం.
తర్వాత ఇగో ఇలా మనకు నచ్చిన ప్లేట్లో సర్వ్ చేసేసుకొని ఐస్ క్రీమ్ కూడా తెచ్చుకొని విత్ ఐస్ క్రీమ్తో తింటే మాత్రం చాలా బాగుంటుంది. మేమైతే అలాగే టేస్ట్ చేస్తాం, మీరు కూడా అలా చేయండి, కంపల్సరీ నచ్చుద్ది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఈ రకంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కూడా కామెంట్ పెట్టండి. Thank you for watching.